పరకాల మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారానికి చివరి రోజు కావడంతో ఏడో వార్డులో ప్రచారం హోరెత్తింది. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఇంటింటా తిరుగుతూ కాంగ్రెస్ అభ్యర్థి పావుశెట్టి సునీల్ గెలుపు కోసం జోరుగా ప్రచారం నిర్వహించారు. హన్మకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ ఏడో వార్డులో ఎన్నికల ప్రచారం చివరి రోజున వాతావరణం ఉత్కంఠంగా మారింది. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఇంటింటా తిరుగుతూ ఓటర్లను అమ్మ, అక్క, చెల్లి అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పావుశెట్టి సునీల్ కు మద్దతుగా పెద్ద సంఖ్యలో ఓటర్లు తరలివచ్చి బ్రహ్మరథం పట్టారు. ప్రచారం మొత్తం ఉత్సాహంగా కొనసాగింది.
చాలా స్పష్టంగా ప్రజల ముఖాలలో అర్థమవుతున్నది. ఎక్కడికి పోయి ఏ ఇంటికి పోయి డోర్ తట్టినా కూడా మేము పావుశెట్టి సునీల్ను గెలిపించుకుంటాము, మంచి వ్యక్తి, మాకు అందుబాటులో ఉండే వ్యక్తి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. రెండోది, ఇక్కడ చైర్మన్ అభ్యర్థిగా దావారిని మేము ఒక నిర్ణయం చేసుకోవడం జరిగింది కనుక చైర్మన్ అభ్యర్థిగా పావుశెట్టి సునీల్ గారు ఇక్కడ గెలిచినప్పుడు మా వాడ మొత్తం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతాయని ఒక విశ్వాసం, నమ్మకం కూడా వాళ్ళకు కలగడం జరిగింది. రెండోది, ఇప్పటి వరకు స్థానిక శాసనసభ్యులుగా నేను తీసుకున్న కార్యక్రమాలు కానీ, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి విషయంలో కానీ, విద్యాపరంగా, అదేవిధంగా ఉపాధి పరంగా నేను తీసుకుంటున్న చర్యలు ఇవాళ ప్రజలు గ్రహించారు కనుకనే ఇవాళ ఎక్కడికి పోయినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. గురించి గెలుపు గురించి నాకు ఎలాంటి అనుమానం లేదు. వంద వంద శాతం భవిష్యత్తు ప్రజలు, ప్రజలు ఇరవై ఏడవ వార్డు ప్రజలు గెలిపించుకోవాలి.
చైర్మన్ కూడా పావుశెట్టి సునీల్ కుమార్ సార్, కన్ఫర్మ్ సార్?
చెప్పింది భవిష్యత్తు నుండి చైర్మన్ అభ్యర్థి కూడా మేము నిర్ణయించుకున్నాం.
సార్.